ఓం గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. భగవద్గీత రెండవ రోజు, కర్మయోగం మూడో యోగం. అమ్మయ్యో, భలే మాట చెప్పినాడు రా పరమాత్మ. ఎప్పటికైనా యుద్ధానికి వెళ్ళాడేమో. లేదురా బాబు, లేదు. మరలా అర్జునుడు ఎలా అన్నాడు. బావా, కర్మము చేయుము కవ్వడియనే కడువడి పెదవో, హింసా కర్మకు కర్మకు ఎలా ప్రేరేపించదవో,
శ్రీరామ.
కామక్రోధాలో బంబుల దుంటుము కవ్వడి అని ఎదవో, ఆ బంధు హింసకే పాల్పడమంతని బావా తెలిపెదవో,
శ్రీరామ. శ్రీరామ.
సందిగ్ధములో నీదు మాటలే సందేహంబులాయే
శ్రీరామ.
బావా, నీదు మాటలే తెలిసాను బాగా నీరజాక్ష నాకు.
శ్రీరామ.
ఆ బంధు ప్రేమ పోగొట్టదలచివో బావా తెలిపెదవో.
శ్రీరామ.
అయినాను మంచిదే అడిగితే బావా అభిప్రాయముండు.
శ్రీరామ.
ఈ జ్ఞాన కర్మాలలో ఏది శ్రేష్టమో గరుడ ధ్వజ చెప్పుమా.
శ్రీరామ రామ రామ శ్రీరామ రఘురామ.
ఎలా అర్జునుడు ప్రశ్నింప పరమాత్మ ఎలా అన్నాడు. చెప్పేద వినుమా, రెండు తెరంగుల జ్ఞానులు గలరు.
శ్రీరామ.
సనకాదుల వలె సన్యాసత్తులు కలరొక తెగవారు.
శ్రీరామ.
జనకాదుల వలె గృహస్థాచయులు కలరొక తెగవారు.
శ్రీరామ.
కావున నీవును జనకాదుల వలె కర్మ చేయుమోయే.
శ్రీరామ.
కావున నీవును జనకాదుల వలె కర్మ చేయుమోయే.
శ్రీరామ.
ఆ సత్వగుణముచే కర్మలు చేసిన జ్ఞానమందగలవు.
శ్రీరామ.
ఆ కర్మలు చేయక యుందువేని మరి కలుగదు జ్ఞానంబో.
శ్రీరామ.
మున్ను ప్రజాపతి ఇట్లు బలికెనో ప్రజలనెల్లా దోషి.
శ్రీరామ.
కర్మలు చేయుసు దేవతలను పూజింపుడి మనసారా.
శ్రీరామ.
వర్షాదులచే పోషింతురు యా వరుణుడాది సురులో.
శ్రీరామ రామ రామ జై రామ రఘురామ.
అర్జున, నాకు ఈ మూడు లోకములందును చేయవలసినదేదీనూ లేదు, అయినను చేయవలయును. ఏలయనా నేను ఒకప్పుడేని కర్మలు చేయకయుందునేని మనుషులు అన్ని ప్రకారముల నా మార్గమునే అనుసరింతురు కాబట్టి. అర్జున, సర్వజ్ఞుండనగు నేను కర్మలను ఉపేక్షించిన ఎడల ఈ ప్రజలను శరసిన వాడనగుదును అన్నాడట పరమాత్మ. అమ్మయ్యో, దేవుడి మాటలు నమ్మితే మనము చెడిపోయేలాగున్నాం రా బాబు. బంధువుల ఎలా చంపనా అని అర్జునుడు ఏడుస్తుంటే, నేనే కర్మ చేస్తాను, నువ్వు కూడా కర్మ చేయి, నేనే కర్మ చేస్తాను, నీవు కూడా కర్మ చేయము అని తొందర చేస్తున్నాడు. ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళాడేమో. లేదురా బాబు లేదు, మరలా అన్నాడు అర్జునుడు. బావా, ఓ వాసుదేవా వందనంబో నీకు తందానా,
తందాన తాన తందాన
మనసునందు మరి తృప్తి కలుగకున్న తందానా, ఆ మనసును ప్రేరేపించుదేది బావ తందానా, ఆ కర్మకు మూల కారణం బోలైన తందానా, ఈ కామ క్రోధములు గల ఏ తనువును తందానా,
తందాన తాన తందాన తందాన తాన తందాన తందాన తాన తందాన తందాన తాన తందాన
వానిలో ఏదిటు వంచును బావా
తందాన తందనాన వై దేవనందనాన.
అని అర్జునుడు దుఃఖముతో మరీ మరీ వేడుకున్నాడట. అందులకు పరమాత్మ మరలా ఎలా అన్నాడు, అర్జున, ఆ రాజసంభూసే పుట్టును కోరిక పార్థ వినుమయ్యా,
శ్రీరామ
ఆ కోరిక చేతనే క్రోధము బలమై పరిణమించునయ్యా,
శ్రీరామ
ఆ క్రోధము చేతనే పాపము చేతురు పార్థ వినుమయ్యా,
శ్రీరామ
ఆ ఆశయనుడు పొగ చేత అనంగును అర్జున జ్ఞానంబో,
శ్రీరామ
ఆ కావున ఆశయ జ్ఞానికి శత్రువు అర్జున వినుమయ్యా,
శ్రీరామ
ఆశ వదలి హరి కర్పణ మనసు అర్జున లేవయ్యా.
శ్రీరామ రామ రామ జై రామ రఘురామ.
అర్జున, ఈ స్థూల దేహము కంటే ఇంద్రియంబులు శ్రేష్టమని చెప్పుదురు. ఇంద్రియంబుల కన్నను మనస్సు గొప్పది, మనస్సు కన్నను బుద్ధి గొప్పది. కాబట్టి బుద్ధి చేతనే ఆత్మను నిశ్చలత చేసి యుద్ధమునకు లెమ్ము అని భగవద్గీత యందు తృతీయాధ్యాయమును కర్మయోగమును ముగించాడు పరమాత్మ. అమ్మయ్యో, ఇలా ముగించేశాడు పరమాత్మ అని ముగించేశావా? ఆ అర్జునుడు యుద్ధానికి వెళ్ళాడా లేక వెనక్కి వెళ్ళాడో ఒక్క ముక్కలో చెప్పురా బాబు. అలా అయితే చెప్తా విను.
ఇలా బోధించిన పరమాత్మ మాటలు విని అర్జునుడు ఇలా అన్నాడు, బావా, నాకు ఒక సంకోచము కలుగుతున్నది. ఈ యోగ విద్యను మొట్టమొదట ఎవరు ఎవరికి బోధించారో ఆ సందేహము తీర్చుము పరంధామ అన్నాడట. ఆ మాటలు విని పరమాత్మ ఇలా అన్నాడు, అర్జున, ఆది కాలమున ఆదిత్తునకే అర్జున తెలిపితేనే, ఆ ఆదిత్యుండే ఉపదేశించను వైవత్తునకును,
శ్రీరామ శ్రీరామ
వైవత్తుండే ఇత్వాకునకు ఇంద్రజ తెలిపెనయ్యా.
శ్రీరామ
ఆ పరంపరగా ఈ యోగ విద్య అటు పార్థ వెలువడియో, ఆ రాజ ఋషులకే బోధనాయ ఈ రమ్య విద్య పార్థ.
శ్రీరామ శ్రీరామ
యుగ యుగానికే క్షీణించను ఈ యోగ విద్య విజయ.
శ్రీరామ రామ రామ జై రామ రఘురామ.
ఎలా చెప్పిన పరమాత్మ మాటలు విని అర్జునుడు ఎలా అన్నాడు, బావా, అబద్ధాలు చెప్పి నన్ను మోసగించుతున్నావు. సూర్యుడు ముందు పుట్టెను, ఇప్పుడు నువ్వు పుట్టితివి. మొదట ఆ సూర్యునికెట్లు బోధించావో ఆ వివరము చెప్పుము పరంధామ అన్నాడట. అందులకు పరమాత్మ ఎలా అన్నాడు, అర్జున, నాకును నీకును అప్పుడే అనేక జన్మలు కలిగెను, అన్ని జన్మముల నెరుగుదు.
సై సై సై
అర్జున, నీవవి ఎరుగవు, ధర్మమెప్పుడంతరించయో, ఆ ధర్మం వృద్ధి కలుగును.
సై సై సై.
అప్పుడెల్లా నేను నీపై పుట్టి ధర్మంబునకు వృద్ధి చేతునయ్యా.
బలనోయి బలి తమ్ముడా మేలి బలనోయి దాదానా.
చెప్తాడు. ప్రార్థ, ఎవరు ఏ ఏ రీతిగా నన్ను ధ్యానించుతున్నారు వారి వారిని ఆయా ప్రకారములుగా నేను అనుగ్రహించుతున్నాను. అనగా కోరికలను విడిచిపెట్టి తటస్థించిన తృణముతో తృప్తి పొందిన వాడవై జ్ఞానమునందు నిశ్చల బుద్ధి కలిగి పరమాత్మ జ్ఞానమును పొందితివేని మరలా నీకు ఇట్టి బుద్ధి మోహము కలుగదు. కాబట్టి అజ్ఞాన సంభూతం అయిన నీ బుద్ధిని జ్ఞానము చేత ఖండించి పరమాత్మ జ్ఞానమును అనుష్ఠింపుము, యుద్ధమునకు లిమ్ము అని కర్మ కర్మ వికర్మల జ్ఞానయోగమును బోధించాడు పరమాత్మ. అమ్మయ్యో బాబు, తెలియకడుగుతా, అసలు ఈ భగవద్గీత ఎంతలా ఉంటుంది? వీరు చెప్పుకుంటుంటే వాళ్ళు గమ్ముని నిల్చున్నారన్నమాట. లేదురా బాబు, లేదు, చెప్తా విను. ఇలా బోధించిన భగవంతుని మాటలు విని అర్జునుడు ఇలా అన్నాడు, బావా, కర్మలు చేయుము కవ్వడి అనే కరువడి చెప్పెదవు.
శ్రీరామ
ఆ కర్మలు విడువుము కవ్వడి అనే కలతబెట్టగలవు.
శ్రీరామ.
ఏ మార్గము నేననుసరింతునో ఎరుగనైతి బావా.
శ్రీరామ.
ఏది చట్టమో ఆలోచించే ఏర్పడదెల్పుమయ్యా.
శ్రీరామ.
బావా పాందుడ నాకును ఏమీ తెలియక ప్రశ్న చేతు దేవా.
శ్రీరామ.
నిశ్చయించి ఒక మార్గము తెలుపుము నీరజాక్షరావో.
శ్రీరామ రామ రామ జై రామ రఘురామ.
ఎలా ప్రశ్నించిన అర్జునునకు భగవంతుడు ఎలా అన్నాడు, అర్జున కర్మ త్యాగము కర్మానుష్టము రెండు మోక్షములే.
శ్రీరామ.
కర్మానుష్టమే శ్రేష్ట మనుషువు కవ్వడి తెలియమయ్యా.
శ్రీరామ.
ఆ సుఖ దుఃఖములకు వనిగాని వాడే ముక్తుడగును పార్థ.
శ్రీరామ.
ఆ చిత్తశుద్ధితో సర్వభూతముల తన వలె దోసుసును.
శ్రీరామ.
కర్మలు చేసిన కట్టుబడడు యా కర్మ బంధములకు.
శ్రీరామ.
ఆ కర్మలు చేతనే జన్మ కలుగును కవ్వడి వినుమయ్యా.
శ్రీరామ.
ఆ జ్ఞాని అయినా మరి యోగినైనను కర్మ నెడడు పార్థ.
శ్రీరామ.
ఆ పూర్వజన్మ శేషించిన కర్మ పుట్టును జీవుండు.
శ్రీరామ.
ఆ ఈశ్వరార్పణగా కర్మలు చేసిన ఇంద్రసుత వినుమా.
శ్రీరామ.
తామరాకుపై నీటి వలెను తాకవు పాపములో.
శ్రీరామ రామ రామ జై రామ రఘురామ.
మరలా ఎలా అన్నాడు పరమాత్మ, అర్జున అర్జున, దేహము వదలి ప్రాణము పోయిన పిమ్మట ఆ శరీరమునంటుకొని భార్యాదులు దుఃఖించునప్పుడును, శ్మశానమున తనువును దహనము చేయనప్పుడును, అందువలన శరీరికి సుఖము గాని దుఃఖము గాని ఎట్లు అంటకుండును, అట్లే బతికి ఉన్నప్పుడు కూడా సుఖ దుఃఖములకు లోబడని వాడే జీవన్ముక్తుడనబడును. కాబట్టి యజ్ఞ తపస్సులను అనుభవించిన వాడననియు, ఎల్ల ప్రపంచములకు నియామకుండననియు, చరాచర భూతకోటికి ప్రత్యేగాత్మననియు నన్ను తెలుసుకుని మహాత్ములు సులభముగా మోక్షమును పొందుతున్నారు అని పంచమాధ్యాయమైన కర్మ సన్యాస యోగమును బోధించాడు పరమాత్మ. ఆయన చెప్పే మాటలు వింటుంటే అన్ని పనులు చేసి కడాన కృష్ణార్పణం అందామా అనుకుంటున్నాను. లేదురా బాబు లేదు. ఇలా బోధించిన భగవంతుని మాటలు విని అర్జునుడు ఇలా అన్నాడు, బావా నీవెన్ని చెప్పినను నా మనసు బంధుహింసకు పాల్పోకయున్నది. ఏ పనులు ఆచరించిన నాకు పాపములు అంటావో ఆ యోగ విద్యను చెప్పి నన్ను కృతార్థుని చేయము కృష్ణ అన్నాడట. అందులకు పరమాత్మ ఇలా అన్నాడు, అర్జున, మనసు నడంపని మనుషులు కొందరు మగపోత వినుమా.
శ్రీరామ.
జ్ఞాని ఇతడని తలంచుటకు నై దంబార్థము తోడా.
శ్రీరామ.
కాళ్ళు కదల్పక కండ్లు మూసుకొని జపము చేతురోయే.
శ్రీరామ.
ఇట్టి వారు సన్యాసులు గారు ఇంద్రసుత వినుమా.
శ్రీరామ.
ఆ మనసు చెడిన తదుపరి మనిషికి మనసే శత్రువయ్యా.
శ్రీరామ.
ఆ మానవు అవమానంబులు కలిగిన మధ్యమ పాండవుడా.
శ్రీరామ.
సామానుండై మెలగవలెనయ్యా సంక్రాంతన తనయా.
శ్రీరామ. రామ రామ జై రామ రఘురామ.
ఇంతేగాక అర్జున ఎకను చెప్పెద వినుము. అర్జున, మేలు చేయు వారి ఎందున సై, మేలు చేయు వారి ఎందున సై, కీడు చేయు వారి ఎందున సై, శత్రుల మిత్రుల ఎందున సై, మధ్యవర్తుల ఎందున సై, బంధువుల యందు పల్గున సై, సత్యవాహసుల ఎందున సై, పాపాత్ముల యందు కూడాను సై, సామబుద్ధితో ప్రవర్తింపవలెనయ్యా శ్రీరామ.
రామ రామ జై రామ రఘురామ.
ఎలా బోధించిన పరమాత్మతో అర్జునుడు ఎలా అన్నాడు? బావ, ఆసనములని శాస్త్రములు వేరువేరుగా ఘోషింపుచున్నవి. కావున జ్ఞాని అయిన వాడు ఏ ఆసనముపై ఎట్లు కూర్చునవలెనో నా ఈ సందేహమును తీర్చుము కృష్ణ అన్నాడట. అందులకు పరమాత్మ ఎలా అన్నాడు? అర్జున, ఎత్తుగా నట్టియు పల్లముగా నట్టియు పరిశుద్ధమైన స్థలముపై దర్భాసనము వేసి ఆ దర్భాసనముపై కృష్ణాజీనము పరసి ఆ ఆసనమునందు బుద్ధిని స్థిరముగా నిలిపి దేహమును మెడను శిరమును కదలనీయక దిశలు చూడక ముక్కు మీద చూపు నిలపవలేను. ఎలా నిశ్చయించిన మనస్సు గల యోగిన స్వాధీనమునందు మోక్షమును పొందుతున్నాడు అని బోధించిన పరమాత్మకు అర్జునుడు ఎలా అన్నాడు? బావా, ఇట్లు చేసిన యోగమునకు ఆచరింపవలసిన పథ్యములేమైనా యున్న చెప్పి నన్ను కృతార్థుని చేయము కృష్ణ అన్నాడట. ఆ మాటలు విని పరమాత్మ ఎలా అన్నాడు? అర్జున, ఎక్కువ తిండి తినడు వానికి యోగమబ్బాదోయే.
శ్రీరామ.
ఆ బొత్తిగా ఏమియో తినని వానికి అసలే లేదోయే.
శ్రీరామ.
అమిత నిద్రలో మునిగడు వానికి అంటదోయి యోగం.
శ్రీరామ.
ఆ నిద్ర లేని వానికి యోగం నిలువదోయి పార్థ.
శ్రీరామ.
మితాహారము మిత సంచారము మేలు యోగమునకు. శ్రీరామ రామ రామ శ్రీరామ రఘురామ. అర్జున, పై చెప్పిన తీరుగా ఎల్లకాలముల యందు మనస్సు నిలిపి పాపరహితుడైన యోగి సులభముగా బ్రహ్మానందము పొందుతున్నాడు అని బోధించిన పరమాత్మతో అర్జునుడు ఎలా అన్నాడు? అర్జున బావా, ఓ మధుసూదన, నీవు చెప్పిన యోగము యోసింప
శ్రీరామ.
కష్ట సాధ్యమని తోచుచున్నదే కరుణామయ వినుమా.
శ్రీరామ.
ఈ ఆత్మకు నిలకడ కష్ట సాధ్యమని తోచుచున్నదో కరుణామయ వినుమా.
శ్రీరామ.
ఆ మనసుకు నిలకడ లేదు చూడగా మాధవ వినుమయ్యా.
శ్రీరామ.
ఆ స్థిరమైన స్థితి నాకు తెలుపుమా శ్రీనివాస నీవో.
శ్రీరామ.
బాబా, చంచలమైనది మనసు చూడగా చక్రధర వినుమా.
శ్రీరామ.
కృష్ణ, ఆశయనుడు అంబుదిలో తోయును అంబుజాక్ష మనసు.
శ్రీరామ.
ఆ ఇట్టి మనస్సును నిగ్రహించుటకు నీరజాక్ష నాకు
శ్రీరామ.
సాధ్యము కాదని తోచుచున్నది సారసాక్ష వినుమా.
శ్రీరామ రామ రామ జై రామ రఘురామ.
ఇలా వేడుకొన్న అర్జునునకు పరమాత్మ ఎలా అన్నాడు? అర్జున, మనస్సు స్వాధీనము లేని వానికి యోగము అసాధ్యము. మనస్సు స్వాధీనము గలవాడు తగిన ఉపాయము చేత ప్రయత్నింపబడి యోగి కావచ్చునని నా అభిప్రాయము అని నా పరమాత్మ మాటలకు అర్జునుడు ఎలా అన్నాడు? బావా, యోగమునందు శ్రద్ధ కలిగి నియమము లేకపోయి చంచల మనస్సు కలిగిన సో వానికి ఆ యోగ ఫలము లేకపోవును కదా. అట్టి వాని గతి ఏమి? ఇట్టి యోగి మరణకాలమున ఏ గతిని పొందును అని నా అర్జును నాకు పరమాత్మ ఎలా అన్నాడు? అర్జున, యోగా భ్రష్టుడు పుణ్యలోకమునకేగును ఈ పార్థ.
శ్రీరామ.
ఆ పుణ్యలోకమున అనేక ఏడులు పురుహుత జయుండే.
శ్రీరామ.
సదాచారుడై జన్మ ఎత్తును సవ్యసాచి వినుమా.
శ్రీరామ.
శ్రీమంతుల గృహమందు బొట్టు నా యోగా భ్రష్టుండో.
శ్రీరామ.
రామ రామ శ్రీరామ రామ. ఇలా అర్జునునకు బోధించి ఆత్మ సంయమ యోగమును షష్టమాధ్యాయమును ముగించాడు పరమాత్మ.